My dear friends, today heaven rejoices because you've sought Jesus.
నా ప్రియ స్నేహితులారా, నేటి దినమున మీరు యేసును వెతికినందుకే ఎంతగానో పరలోకం ఆనందిస్తోంది.
Seek me and you shall find, he said.
మీరు నన్ను వెదకని ఎడలా కనుగొందురని సెలవిచ్చారు.
You will certainly find all the treasures in him.
మీరు నిశ్చయంగా ఆయనలో సకల విధములైన ధననిధులను కనుగొందురు.
Today we find it as per Isaiah 59:21.
యెషయా 59:21 వచనంలో ఈ విధంగా చూడగలం.
My spirit that is upon you and my words that I have put in your mouth shall not depart out of your mouth.
నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను ఎల్లప్పుడూను తొలగిపోవు.
Amen. God is going to put His words in our mouth and send us
ఆమేన్. దేవుడు తన మాటలు మన నోట ఉంచి మనలను పంపించనయ్యున్నారు తన ఆత్మ ద్వారా.
through His Spirit. In Jesus are the treasures of wisdom and knowledge.
యేసునందు సకల సర్వజ్ఞాన సంపదలు గుప్తములయ్యున్నాయి.
And the Spirit which was in Him is given to us, my friends,
నా స్నేహితులారా, ఆయనలో ఉండి ఉన్న ఆత్మ మనకు అనుగ్రహించబడి ఉన్నది.
so that we have all the treasures of wisdom and knowledge of God.
తద్వారా దేవుని సకల జ్ఞాన సంపదలను మనము కలిగి ఉండినట్లుగా
And through these treasures, He puts the right word in our mouth whenever we need it, whenever we ask Him.
ఇట్టి నిధుల ద్వారా మనం ఆయనను అడిగినప్పుడెల్లను కూడా మనము వాటిని పొందుకొనగలము.
Today you might say, Lord, whatever I speak is not of any wisdom, Lord.
ఈ రోజున ప్రభువా, నేనేం మాట్లాడినా అందులో ఏమి జ్ఞానము లేదు అనుకుంటున్నారా?
I'm being so foolish.
నేనెంతో బుద్ధిహీనంగా ఉంటున్నాను.
Whatever I do is so foolish.
నేనేం చేసినా బుద్ధిహీనంగా ఉంటోంది.
I don't know what the right thing to do is.
సరైన కార్యం ఎలా చేయాలో నాకు తెలియడం లేదు.
Making so much mistakes.
ఎన్నో పొరపాట్లు చేస్తున్నాను.
Not being useful in what I do.
నేను చేసే వాటిలో ప్రయోజనకరముగా లేను.
Or what I do is not giving me the victory, Lord.
లేక నేను చేయుచున్నది నాకు విజయాన్ని అనుగ్రహించడం లేదు ప్రభువా.
Lord, I don't know what to do.
ప్రభువా, ఏమి చేయవలెనో నాకు తెలియదు.
Today, my friends, God's willing to give you His stores of wisdom and knowledge.
ఈ రోజున స్నేహితులారా, దేవుడు తన జ్ఞాన వివేక సంపదలను మీకు అనుగ్రహించవలెనని కోరుతున్నారు.
Every time I go to speak or preach the Word of God,
నేను మాట్లాడడానికి, వాక్యాన్ని బోధించడానికి వెళ్ళే ప్రతి పర్యాయమును కూడా
I wait and wait and wait for this one word of wisdom.
ఆయన జ్ఞాన వాక్కు కోసం ఆయన యొద్ద ఎంతగానో వేచి వేచి ఉంటాను.
I don't know what to speak or what the people want, Lord.
నేనేం మాట్లాడాలో, ప్రజలకు ఏమి కావలసి ఉన్నదో నాకు తెలియదు ప్రభువా, మీరు నాకు చూపించండి.
You show me. I wait for that treasure of wisdom,
దేవుని జ్ఞాన నిధి కోసం వేచి ఉంటాను.
even for office meetings, or even if I'm going for a business leadership meeting,
కార్యాలయ సమావేశాలకు కూడా, లేక వ్యాపార సంబంధమైన నాయకత్వ సభలకు వెళ్లే సమయంలో
to be able to present the right thoughts,
సరైన ఆలోచన వారి ముందుంచడానికి,
to know the right strategies.
సరైన యుక్తిని తెలుసుకోవడానికి నేను ప్రభు యొద్ద వేచి ఉంటాను.
I wait upon the Lord. Show me, Lord.
నాకు చూపించండి ప్రభు, ఏం చేయాలో నాకు తెలియదు.
I don't know what to do, but let your wisdom come and shine so that we'll be blessed.
మీ జ్ఞానం వచ్చి ప్రకాశిస్తే తద్వారా మేము దీవించబడగలుగుతాం.
Wait for that wisdom from God.
దేవుని యొద్ద నుంచి వచ్చి జ్ఞానం కోసం వేచి ఉండండి.
Even before you study,
మీరు చదవడానికి ముందును కూడా
Wait for the treasure of wisdom to fill you,
దేవుని జ్ఞాన సంపద మిమ్మల్ని నింపడం కోసం వేచి ఉండండి.
and you will see a difference in what you present or what you speak or what you understand.
మీరు ప్రత్యక్షపరిచే దాంట్లో, మాట్లాడే దాంట్లో, అర్థం చేసుకునే దాంట్లో ఒక వ్యత్యాసాన్ని మీరు చూడగలుగుతారు.
It will be a great experience,
అది గొప్ప అనుభవంగా ఉంటుంది.
and power of the Lord will come through you.
దేవుని శక్తి మీ ద్వారా వచ్చేస్తుంది.
So shall we grasp this wisdom and knowledge from God?
కనుక ఇట్టి దేవుని జ్ఞాన వివేకములను మనం దేవుని చెంత చేపట్టుకుందామా?
Loving Lord, pour your Spirit upon all your children.
ప్రియమైన ప్రభువా, మీ ఆత్మను మీ బిడ్డలందరి మీదను కృమ్మరించండి.
Let your treasures of wisdom and knowledge fill their heart, Lord.
మీ జ్ఞాన వివేక సంపదలు వారి హృదయమును నింపునుగాక.
Lord, let it change the foolishness of man into godly divine wisdom.
ప్రభువా, అది మానవ అవివేకమును దైవికమైన జ్ఞానముగా మార్చివేయునుగాక.
Lord, we don't know the future,
ప్రభువా, మాకు భవితవ్యమేమిటో తెలియదు,
but you have all our future already planned.
కానీ ఇప్పటికే ప్రణాళిక వేయబడ్డ మా భవిష్యత్తును మీరు కలిగి ఉన్నారు.
Show it to us, Lord.
మాకు చూపించండి ప్రభువా.
Help us ask for your wisdom in everything, Lord.
అన్ని విషయాల్లో మీ జ్ఞానం ప్రకారం మీరు మాకు సహాయము చేయండి.
And let your Holy Spirit pour this wisdom upon us.
మీ పరిశుద్ధాత్మ ఈ జ్ఞానమును మా మీద కృమ్మరింపనివ్వండి.
Through it, help us to understand our studies.
తద్వారా మా విద్యను అర్థం చేసుకోవడానికి సాయం చేయండి.
Help us to know the strategies.
ఆ యొక్క యుక్తిని తెలుసుకోలాగున సాయం చేయండి.
Help us to receive the Word of God.
దేవుని వాక్కును స్వీకరించడానికి సహాయం చేయండి.
And help us to, Lord, move with power in our life.
ప్రభువా, మా జీవితంలో శక్తివంతంగా ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి.
Let wisdom shine through us
జ్ఞానం మా ద్వారా ప్రకాశించునుగాక.
and make us different.
మమ్మల్ని విభిన్నంగా చేయును.
Make us act with the power of God.
దైవశక్తితో క్రియ చేయులాగున చేయును.
Give your children this grace, Lord.
మీ బిడ్డలకి కృపను అనుగ్రహించండి ప్రభువా.
Let them shine.
వారు ప్రకాశించాలి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. Let this word of wisdom never depart from you, my friends.
నా స్నేహితులారా, ఇటు జ్ఞానవాక్కును మీ యొద్ద నుంచి ఎప్పటికీ వెడలిపోనివ్వకుండా ఉండండి.